యేసే మార్గము, యేసే సత్యము, యేసే జీవము, క్రీస్తేసే గమ్యము, యేసే మార్గము.
క్రీస్తు అందరికీ ప్రభు. ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా ప్రభు నమ్ముకోవచ్చు. దేవుని వాక్యం అంటుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఎవరైనా ప్రభుని నమ్ముకోవచ్చు. కులం మనకు తినడానికి కూడా పెట్టదు, మతం మనకు బ్రతకడానికి మార్గం. యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారంటే ఆయన నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడతాయి. ఎందుకంటే ఆయన మన కోసం ప్రాణం పెట్టినాడు, మన కొరకు రక్తం కాదు. కాబట్టి దేవుని వాక్యం చెప్తుంది ఏ భేదం కూడా లేదన్నమాట. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఈ లోకంలో డబ్బు ఉన్న వారని, డబ్బు లేని వారని, చదువుకున్న వారని, చదువు లేని వారని, ఈ విధంగా ఎన్నో భేదాభిప్రాయాలు ఉన్నాయి. కానీ పాపం విషయంలో అందరూ త్రోవ తప్పిపోతున్నారు, అందరూ పాపాలను జీవిస్తున్నారు. అందుకే దేవుని వాక్యం ఏమంటుందంటే పాపం వలన వచ్చే జీతము మరణము అంటుంది. మరణము అంటే మనిషికి రెండు మరణాలు ఉన్నాయి. ఒకటి శరీర మరణం ఉంది, రెండోది ఆత్మ మరణం అంట. ఈ శరీర మరణం అందరికి వస్తుంది, కానీ ఆత్మ సంబంధించిన మరణం మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము, మోక్షము, స్వర్గం అని నమ్ముతారు. అదేవిధంగా నరకం అనేది కూడా ఉందన్నమాట. యేసుక్రీస్తు నమ్ముకుంటే మన పాపాలు క్షమించబడి మనం ఆయన ఇచ్చే ఆ పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటాం అనమాట. మనం ఇంట్లో దీపం ఉన్నాగానే ఇల్లు సరి చేసుకుంటాం కదా. ఒకవేళ మనం చీకట్లో ఏం మనం సరి చేసుకోలేం. అలాగే మనం జీవితం బ్రతికున్నప్పుడే, ఈ లోకంలో ఉన్నప్పుడే మన పాపాలు క్షమించబడాలి. మనం దేవుణ్ణి ఒప్పుకొని ప్రభువా నన్ను క్షమించమని అడిగితే దేవుడు క్షమిస్తాడు. మనకు దేవుడు ఆ పరలోకాన్ని ఇస్తాడు అన్నమాట. ఈ లోకంలో ఈ లోకంలో ఎంత ఆస్తున్నా, ఎంత డబ్బున్నా, ఎంత బంగారున్నా ఏది శాశ్వతం కాదనమాట. ఏదో రోజు పోవాల్సిందే. దేవుని యొక్క వాక్యం ఏంటంటే మనం ఈ లోకంలో నుంచి, తల్లి గర్భంలో నుంచి ఏమి తీసుకురాలేదు, మరలా వెళ్ళేటప్పుడు కూడా ఏం తీసుకొని పోలేము అనమాట. ఈ లోకంలో బ్రతికినంత కాలం మనం తినడానికి ఆహారం, కట్టుకోవడానికి బట్టలు, ఇవన్నీ అవసరం అంతే. వీటితో తృప్తి కలిగి ఉండి మనం దేవుని కోసం బ్రతుకుతూ దేవుని మార్గంలో జీవించాలని కోరుకుంటున్నాను అనమాట. కాబట్టి నేను కూడా ప్రభు నమ్ముకున్న అనేక చెడు మార్గంలో పాప జీవితంలో ఉండేవాడిని. అయితే దేవుడు నన్ను నా జీవితాన్ని మార్చినాడు కదా. కాబట్టి మీరు కూడా ప్రభుని తెలుసుకోండి. మాటలు మంచి మాటలు, మంచి మంచి బైబిల్.
దేవుడు తెలుసుకోండి పెద్దమ్మ. చర్చి ఉందా ఊర్లో? తెలుసుకోండి పెద్దమ్మ. ఈ లోకంలో మనల్ని ప్రేమించి ఇప్పుడు తల్లి ఉంటే అడ్డం ఉంటుందని చెప్పేసి ఆమె బయట వాడేస్తున్నారు అనమాట. కాబట్టి దేవుడు మనల్ని అలా త్రోసి వేసే దేవుడు కాదు, మనకు సహాయం చేసే దేవుడు, ప్రేమించే దేవుడు. ముదిమి వచ్చేంత వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడుతానన్నాడు. మన ముసలి వారం అయ్యేంత వరకు, మన పండ్లు ఊడిపోయేంత వరకు, ఈ శరీరం అంతా కూడా ఆ ఊడిపోయేంత వరకు కూడా ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదనమాట. తెలుసుకోండి. ఎందుకంటే ఆదివారం రోజు ప్రార్థన పెద్దమ్మ.
సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. సువార్తను వినని జనులకు వినిపించుట నా భారము. సువార్తను ఎరుగని చోట్ల ప్రకటించుట నా ఆశయం. క్రీస్తు నామము తెలియని అన్యజనులకు మన క్రియలే సువార్త. క్రీస్తు ప్రేమ తెలిసేలా సహనముతో చాటింప వెళ్ళుదా. క్రీస్తుకై జీవించుదాం, క్రీస్తులో ఫలించుదాం, క్రీస్తులో.